ఏంటి ఆ కసు పడటం? ఎక్కడ కసు అక్కడే ఉంది.
బానే ఉంది కదా మా అమ్మ.
ఏంది నాకేం కళ్ళు కనపడటం లేదా?
ఇదేదో నాతో గొడవ పెట్టుకుందాం అనుకుంటుంది, ఇస్తా చూడు దీనికి. అదేం లేదు మా అమ్మ, షాపింగ్ మాల్లో 1+1 ఆఫర్ ఉందంట, నీకెళ్ళి 2 చీరలు తెద్దామని చెప్పి అనుకుంటున్నాను.
అవునా? బాగానే మూసావులే, ఎల్లెళ్ళు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నాకు ఇందాక సరిగ్గా కనపడలేదు, షాపింగ్ మాల్ మూసేస్తారు, తొందరగా వెళ్ళు. ఏందమ్మా ఇది రావట్లేదు?
ఏంటిది మా అమ్మ?
ఫోనమ్మా.
అవునా? ఏం లేదు మా అమ్మ, లాక్ పడింది.
లాక్ అంటే ఏందమ్మా?
లాక్ అంటే తాళం, తాళం పడింది, తాళం పడింది.
తాళమా? ఇదిగో తీయమ్మా, ఇదే కను అంది తాళము.
ఏం లాభం, ఎంత చదువుకొని ఏం సాధించలేకపోతున్నాను.
ఏమి సాధించాలి ఏంటి? పెళ్లి చేసుకున్నాక మమ్మల్ని సాధిస్తుండవుగా. ఏమ్మా తలనొప్పి పుడుతుందా?
అవును మామ.
నీకెప్పుడు తలనొప్పి, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, నోరు మటుకు నొప్పి రాదమ్మా, నోరు మటుకు నొప్పి రాదమ్మా.
ఏంటి సార్ అది?
మా అమ్మ, నేను పెళ్లి చేసుకొని మీ ఇంటికి నేను ఒక్కదాన్నే వచ్చా. మీరేంటి నన్ను తీసుకెళ్ళడానికి 1000 మంది వచ్చారు, అంతమంది అవసరమా? ఎందుకు వచ్చారు?
దాన్ని ఏముంది, సుఖంలో ఉన్నప్పుడు ఎవరు రాకపోయినా ఏమీ లేదు, కష్టాల్లో ఉన్నప్పుడు 10 మంది రావాలి. అందుకనే మేము వచ్చాము అంతమందిని.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే.
మా అమ్మ, మన ఇద్దరి బ్లడ్ రిపోర్ట్లు వచ్చినాయి. మన ఇద్దరిది ఏంటి ఒకటే బ్లడ్ గ్రూప్ అయింది, అది ఎలా సాధ్యం?
రాదా మరి? పెళ్ళైన కాడి నుంచి నా రక్తం తాగుతా ఉంటివే, రాకుండా ఎందుకుంటది?
మా అమ్మ, ఈ చీర ఇటేసుకోవాలా ఇటేసుకోవాలా?
ఎందుకే మెడకేసుకొని ఫ్యాన్.
అక్కడ స్పేస్ లేదు.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి.
నేను వచ్చే జన్మలో కూడా మీ ఇంటికే కోడల కింద వస్తాను మా అమ్మ.
అయితే నా మనవడికి పెళ్ళే చేయని.
కోడెనాగు లాంటి వాణ్ణి వానపాము చేసింది. పెళ్లి క్షమించరాని నేరం. Don't marry.
ఏం చారు వాసన వస్తుంది?
నువ్వేం చెప్పావు నాకు ఫోన్ చేసి?
కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, అన్నం కూర వండమని చెప్పా.
ఆ ఎలుకలు చావాలని చెప్పి ఎలుకల ముందు
సార్ ఏంటి సార్ అది?
ఆ ఎలుకలు చావాలని చెప్పి ఎలుకల ముందు.
అక్క అక్క, రమ్యను చూసావా? మెడ మీద టాటూ గీయించుకుంది.
మెడ మీద కాదు నీ ఎంకమ్మ, నడుము మీద.
అమ్మా ఆకలి అవుతుంది, అన్నం పెట్టు.
మా అమ్మ ఇవాళ పనమ్మాయి రాలా, నేనే వంట చేశా.
అవునా? నేను ఇవాళ ఉపాసం అయితే నాకు వద్దులమ్మా.
అయినా నేను పిచ్చిదాన్ని కాబట్టి నీ మనవాడిని పెళ్లి చేసుకున్నా.
నా మనోడు మరి నీ తెట్టలేగుతున్నాడో ఏమో పిచ్చి దాంతో.
సార్ ఏంటి సార్ అది?
నా మనోడు మరి నీ తెట్టలేగుతున్నాడో ఏమో పిచ్చి దాంతో.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకలేదు.
మన ఇద్దరిని చావు తప్ప ఎవరు విడదీయలేరని నువ్వే చెప్పావు కదా.
ఎవరు చావో నేను చెప్పానా ఏంటి? మా పక్కింటి ఆవిడ చనిపోయింది, బ్రేకప్. అమ్మ మా అమ్మ నీకు విషయం తెలుసా? వాడెవడో చనిపోయిన తర్వాత ఎట్లా ఉంటుందో తెలుసుకోవడాకంట సూసైడ్ చేసుకొని మరీ చచ్చిపోయాడు.
ఆ మాత్రం దానికి సూసైడ్ చేసుకోవటం ఎందుకే, నీలాంటి దాన్ని చేసుకుంటే పోయేది. ఏమే నా మనవడు నాకు నా కూతురికి భయపడ్డు, నీకెందుకు భయపడతాడే?
పిచ్చి మా అమ్మ, మీ మనవణ్ణి మీరు కని పెంచారు, నేను కొనుక్కున్నా.
అబ్బో ఏమే ఎక్కడికి వెళ్ళి వస్తున్నా?
పక్కింటి వాళ్ళ కోడలు తప్పిపోయిందంట, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళా.
వాళ్ళ కోడలు తప్పిపోతే నీకేమైంది?
మరి లేకపోతే వాళ్ళ అత్త సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నా. వాళ్ళ అత్త సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నా.
ఆడాళ్ళు మీకు జోహార్లు.